అందరికీ నమస్కారం. నా పేరు సంగీత. నేను హేమాద్రి వాళ్ళ భార్యని. నా భర్తపై హీనా అనే ఆమె, హరి అని అతను సూర్య పేపర్లో వర్క్ చేస్తాడు అతను, వాళ్ళిద్దరూ కలిసి నా భర్తపై ఉద్దేశపూర్వకంగా కేసులు పెట్టి తిరుచానూరు పోలీస్ స్టేషన్లో 2 నెలల క్రితం కంప్లైంట్ ఇచ్చారు. మేము స్టేషన్ బెయిల్ తీసుకొని వచ్చాము. వచ్చిన తర్వాత కూడా మమ్మల్ని చాలా భయభ్రాంతులు గురి చేస్తున్నారు. ఎక్కడ బయట తిరగకూడదు, వాడిని తొక్కాలి అనే కాన్సెప్ట్తో మళ్ళా ఇప్పుడు స్టేషన్కి వెళ్ళి ఏ ఏ సెక్షన్లు యాడ్ చేస్తాము అనేసి తిరుచానూరు పోలీస్ స్టేషన్లో ఉంచారు. ఆ హీనా అనే ఆమె ఎంతో మంది మగవాళ్ళ జీవితాలతో ఆడుకుంది. ఆడుకున్నట్లు సాక్ష్యాధారాలు కూడా మా దగ్గర చాలానే ఉన్నాయి. అందులో నా భర్త ఒకరు బలి అయ్యారు. ఇలా హరి అనే ఆమె, హీనా అనే హరి అనే అతను, హీనా అనే ఆమె ఇద్దరు నా భర్తతో చాలా స్నేహపూర్వకంగా ఉండి లావాదేవీలు చేసి చివరకు ఈ రోడ్డు నన్ను, నా పిల్లలను, నా భర్తను రోడ్డు పైకి వచ్చేలాగా చేశారు. వాళ్ళ వల్ల నాకు ప్రాణహాని ఉంది. నా పిల్లలకు, నా భర్తకు, నా పిల్లల్ని కూడా చంపేస్తాము అని బెదిరించారు. ఎస్పీ సాయి గారు దయ ఉంచి నన్ను, నా పిల్లల్ని వాళ్ళ వల్ల కాపాడాలని కోరుకుంటున్నాను. ఇలా మాకు న్యాయం జరగకపోతే మీ ముందే మేము సజీవ దహనం అవుతాము. ఆమె నా మహిళ, నా పిల్లలు, నేను కూడా ఒక మహిళలే కదా, మాకు న్యాయం చేయాలి. ఇరు వర్గాలను పరిశీలించి సాక్ష్యాధారాలు పరిశీలించిన పిమ్మట మీరు ఏ విషయం తీసుకున్నా కూడా మేము దానికి సమ్మతం. ఎస్పీ సార్ గారు ఇరు వర్గాలను పరిశీలించి తగిన న్యాయం జరిపించాలని మేము కోరుకుంటున్నాము.
పెట్టచ్చా, పెట్టకూడదా?